ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడూ లేనంతగా తగ్గి మాట్లాడుతున్నారు, తగ్గి వ్యవహరిస్తున్నారు. అన్ని రకాలుగా తనకి అవకాశాలు ఉన్నప్పటికీ, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి కీలకమైనటువంటి పొత్తు ఇస్తున్నప్పటికీ, కీలకమైన ఆధారం అయినప్పటికీ, రాష్ట్రంలో బీజేపీతో జనసేనతో పొత్తు అవసరం లేనప్పటికీ, ప్రభుత్వంలో వారి భాగస్వామ్యం లేనప్పటికీ చంద్రబాబు నాయుడు బీజేపీతో చాలా వరకు తగ్గి వ్యవహరిస్తున్నారు. బీజేపీని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ తనను నమ్మే విధంగా వ్యవహరించాలని అడుగడుగునా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తూ ఉన్నారన్నది రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. గతంలో నరేంద్ర మోదీని తీవ్రంగా విమర్శించారు నారా చంద్రబాబు నాయుడు. నరేంద్ర మోదీ ఎవరు అంటూ ప్రశ్నించారు. నరేంద్ర మోదీ పెళ్లికి సంబంధించి వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేశారు. తాను nara lokesh కు తండ్రి, దేవాంశ్ కు తాత, కానీ నరేంద్ర మోదీ ఎవరంటూ నరేంద్ర మోదీని తీవ్ర స్థాయిలో చంద్రబాబు అవమానించారు, అవహేళన చేశారు. కానీ అదే నరేంద్ర మోదీతో మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు. నరేంద్ర మోదీ కూడా చంద్రబాబును చంద్రబాబు అనుకున్నట్టుగా నమ్మడం లేదన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే నరేంద్ర మోదీ గతంలో చంద్రబాబును ఏ విధంగా విమర్శించారో గుర్తు చేసుకోవాలని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చంకన ఎక్కడం దిగడం చంద్రబాబు నాయుడుకు అలవాటు అంటూ గతంలో నరేంద్ర మోదీ విమర్శించారు. అటువైపు కొన్నాళ్ళు ఇటువైపు కొన్నాళ్ళు వ్యవహరించడం చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్య అంటూ నరేంద్ర మోదీ గతంలో విమర్శించడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీతో పొత్తు పెట్టుకున్నారు. 2024 ఎన్నికల్లో గెలిచారు. అయినప్పటికీ కూడా నరేంద్ర మోదీ జగన్ నమ్మినట్టుగా చంద్రబాబు నాయుడు నమ్మడం లేదన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఎన్డీఏకు మెజారిటీ ఉన్నప్పటికీ, జగన్మోహన్ రెడ్డి మద్దతు అవసరం లేనప్పటికీ జగన్మోహన్ రెడ్డికి అక్కడ అభ్యర్థిని ప్రకటించిన వెంటనే రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేసి మద్దతు కోరారు. ఎన్డీఏలో భాగస్వామి పార్టీ కాకపోయినప్పటికీ ycsrp అధినేతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. అదే సందర్భంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ కు బీజేపీ నుంచి ఫోన్ రాలేదు, ఎన్డీఏ నుంచి పిలుపు రాలేదు, మద్దతు కూడా కోరలేదంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డికి ఎన్డీఏ ఎంత మేరకు ప్రాధాన్యత ఇస్తోంది అన్నది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎన్డీఏ కంటే ముఖ్యంగా నరేంద్ర మోదీ, అమిత్ షాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారన్నది తెలుగుదేశం పార్టీ కూడా మాట్లాడుతున్నటువంటి మాట. ఇలాంటి తరుణంలో చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీగా కేంద్రంలో ఉన్నాము, రాష్ట్రంలో ఉన్నాము, కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఎంపీల మద్దతు చాలా కీలకము ఎన్డీఏ ప్రభుత్వం నిలబడాలంటే. అయినప్పటికీ నరేంద్ర మోదీ, అమిత్ షాలు తనను నమ్మడం లేదనే ఒక ఆవేదన అంతర్లీనంగా చంద్రబాబులో ఉన్నట్టు రాజకీయ విశ్లేషకులు గుర్తిస్తున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు ఇటీవల జిఎస్టి సంస్కరణ అంశంపైన అసెంబ్లీలో నరేంద్ర మోదీని ఆకాశానికి ఎత్తేశారు, నరేంద్ర మోదీని పొగడ్తలతో ముంచేశారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జిఎస్టి సంస్కరణలు ప్రపంచంలోని ఏ దేశం కూడా ఈ స్థాయిలో తీసుకురాలేదంటూ చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీని పొగడడం అతిశయోక్తిగా రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. సాధారణంగా ఒక దేశ ఆర్థిక వ్యవస్థలో వృద్ధి రేటు మందగించినప్పుడు, ఉద్యోగాల డేటా బలహీనంగా ఉన్నప్పుడు, డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి సంస్కరణలు తీసుకొస్తారు. ఆ సంస్కరణల ద్వారా మళ్ళీ డిమాండ్ పుంజుకునే విధంగా, అన్ని రకాల ఎకనామిక్ యాక్టివిటీ పుంజుకునే విధంగా ఆ దేశాలు చర్యలు తీసుకుంటాయి. అందులో భాగంగానే భారత్ కూడా డిమాండ్ తగ్గుతున్నటువంటి నేపథ్యం, మరోవైపు ట్రంప్ విధాన చర్యల కారణంగా దేశీయంగా డిమాండ్ పెంచడానికి ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంది. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ప్రపంచంలో ఏ దేశం కూడా ఇప్పటి వరకు ఇలాంటి జిఎస్టి సంస్కరణలు తీసుకోలేదు, ఇలాంటి చర్యలు తీసుకోలేదంటూ పొగడటం అతిశయోక్తిగా ఉంది, నమ్మబుద్ధి కావడం లేదు, నమ్మశక్యంగా లేదు బీజేపీ వాళ్ళకు కూడా అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదే సందర్భంలో వచ్చే ఎన్నికల్లో తాను గెలుస్తానో లేదో ఖచ్చితంగా చెప్పలేకపోయిన చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీ మాత్రం నాలుగోసారి ప్రధాని అవుతారంటూ మాట్లాడడం విడ్డూరంగా ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నరేంద్ర మోదీ గెలిస్తే తాను గెలుస్తాననే ఒక వాదన తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చంద్రబాబు చేస్తున్నారు. నరేంద్ర మోదీతో పొత్తు ఇలాగే కొనసాగిస్తామని ప్రకటించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నరేంద్ర మోదీ, అమిత్ షాలు మాత్రం చంద్రబాబు నాయుడిని ఆయన ఊహించిన స్థాయిలో నమ్మడం లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే నరేంద్ర మోదీ, అమిత్ షాలకు కూడా చంద్రబాబు వైఖరి స్పష్టంగా తెలుసు. ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీగా ఉన్నప్పటికీ ఇండియా కూటమి పార్టీలతో సన్నిహితంగా ఉన్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు మోదీని, అమిత్ షాని ఎంత పొగిడినా కూడా నమ్మే పరిస్థితి లేదు. కేవలం చంద్రబాబు కంఠశోష తప్ప వారు నమ్మే పరిస్థితి లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.